Hello, good morning. This is D S R with morning news. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఫార్ములా రేస్తో ఏడు వందల కోట్లు లాభాలు వస్తే ఎటుపోయినాయి? టికెట్ల అమ్మకాలు, ఓటింగ్ యాడ్స్ ఆదాయం ఏమైంది? కేటీఆర్ను ప్రశ్నించిన ఏసీబీ అధికారులు సమాధానాలు ఇవ్వకుండా ఎదురు ప్రశ్నలేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఏడు గంటల పాటు కొనసాగిన ఎంక్వైరీ. రేసుతో ఏడు వందల కోట్ల లాభాలు వచ్చాయన్న కేటీఆర్. ఇదే అంశంపై పలు కోణాలు ప్రశ్నించిన ఏసీబీ. లాభాలు ప్రభుత్వానికి వచ్చాయా, ప్రైవేట్ సంస్థకు వచ్చాయా? ఆ డబ్బులు ఏ డిపార్ట్మెంట్ అకౌంట్లో జమైనాయి? సీజన్ పది నుంచి తప్పుకున్న ఎస్ నెక్స్ట్ జెన్పై చర్యలు ఎందుకు తీసుకోలే? రూల్స్ పాటించకుండా బ్రిటన్ కంపెనీకి పైసలు ఎందుకు పంపారని ప్రశ్నల వర్షం. దానకిషోర్, అరవింద్ కుమార్ స్టేట్మెంట్స్ ఆధారంగా విచారణ. ఏం నొచ్చింది నీకు? విచారణ అనంతరం ఏసీబీ ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన కేటీఆర్ పోలీసులపై చిరుబురులాడారు. వస్తూ వస్తూనే అక్కడ ఉన్న మీడియాతో మాట్లాడేందుకు ఆయన ప్రయత్నించారు. ట్రాఫిక్ సమస్య అవుతుందని ఇక్కడ మీడియాతో మాట్లాడొద్దని వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ సూచించగా, ఇక్కడ మాట్లాడితే ఏం నొచ్చింది నీకు అంటూ అసహనం ప్రదర్శించారు. ఏమందయ్యా మీడియా మీద దాడెందుకు? ఇక్కడ నేను మాట్లాడితే ఏం నొచ్చింది, ఏం ఇబ్బంది నీకు, మీడియాతో మాట్లాడితే భయం ఏమిటికి అంటూ ప్రశ్నించారు. హెచ్ఎండిఏ బోర్డు ద్వారా డబ్బులు ఎట్లా చెల్లించారు? సీనియర్ ఐఏఎస్ అరవింద్ కుమార్కు ఈడీ ప్రశ్న. ఫార్ములా ఈ రేస్ కేసులో విచారణ ఎనిమిది గంటల పాటు కొనసాగిన ఎంక్వైరీ. నిధుల ఖర్చుకు పాటించిన గైడ్లైన్స్ పై క్వశ్చన్స్. తిరుపతిలో తొక్కిసలాటపై న్యాయ విచారణ. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం చంద్రబాబు. బాధితులందరికీ ఇవాళ వైకుంఠ ద్వారా దర్శనం కల్పిస్తామని వెల్లడి. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఏపీ సీఎం ఆగ్రహం. డీఎస్పీ గోశాల డైరెక్టర్ సస్పెన్షన్, ఎస్పీ, జేఈఓ, సీఈఓల బదిలీ. కాంగ్రెస్ కబంధ హస్తాల నుంచి తెలంగాణను విడిపిస్తాం. ఏసీబీ వాళ్ళ దగ్గర ప్రశ్నలు ఏం లేవు, రేవంత్కు భయపడం కేటీఆర్. మళ్ళీ చెప్తున్నా, ఇదో లొటపీస్ కేసు, ఆయన లొటపీస్ సీఎం. ఏసీబీ వాళ్ళు ఎనభై రెండు ప్రశ్నలు అడిగిండ్రు, అడిగినవే మళ్ళీ మళ్ళీ అడిగిండ్రు. రేవంత్ బలవంతంగా కేసు పెట్టించిండని ఏసీబీ వాళ్ళు అనుకుంటున్నారు. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్నిసార్లు విచారణకు పిలిచినా వెళ్తా, తెలంగాణ కోసం చావనైనా చస్తా, కానీ ఆ లుచ్చగాళ్ళ ముందు తలవంచ. కేసీఆర్ పదేళ్ల పాలనలో ఒక్క పైసా కూడా అవినీతి లేకుండా పనిచేసినాం. ఏసీబీ విచారణ ముందు అనంతరం మీడియాతో వ్యాఖ్యలు. పంతొమ్మిదేళ్ల తర్వాత నిందితులను పట్టించిన ఏఐ. పంతొమ్మిదేళ్ల కిందట ట్రిపుల్ మర్డర్ కేసును ఏఐ సాయంతో కేరళ పోలీసులు ఛేదించారు. ఇద్దరు నిందితుల పాత ఫోటోలతో ఇప్పటి రూపాన్ని ఏఐ తయారు చేసింది. దీంతో పుదుచ్చేరిలో ఇద్దరిని పోలీసులు పట్టుకున్నారు.
సాగు జోరు, కరెంటు డిమాండ్ పైపైకి. రాష్ట్రంలో యాసంగి సాగు పెరగడంతో కరెంటు వాడకం పీక్స్కు చేరుకుంటుంది. మూడవ తేదీన రికార్డు స్థాయిలో పద్నాలుగు వేల ఆరు వందల యాభై ఐదు మెగావాట్ల డిమాండు నమోదైంది. గత పదేళ్లలో జనవరిలో ఇంత విద్యుత్ వాడకం నమోదవడం ఇదే మొదటిసారి. టీసీఎస్ లాభం పన్నెండు వేల మూడు వందల ఎనభై కోట్లు. ఇండియాలో టాప్ IT company T C S మూడో క్వార్టర్లో పన్నెండు వేల మూడు వందల ఎనభై కోట్ల నికర లాభాన్ని నమోదు చేసింది. గత ఏడాది ఇదే క్వార్టర్లో పదకొండు వేల యాభై ఎనిమిది కోట్ల లాభం రాగా ఈసారి పన్నెండు శాతం అధికంగా లాభం సాధించింది. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, ముగ్గురు మావోయిస్టులు మృతి. బీజాపూర్, సుక్మా జిల్లాల సరిహద్దుల్లో ఘటన. దొంగతనం మోపారని మహిళ ఆత్మహత్య, తప్పుడు కేసు పెట్టి వేధించారంటూ ఆవేదన. చనిపోయే ముందు అన్నకు ఫోన్ కాల్, తక్కువ కులమని సతాయిస్తున్నారని కన్నీళ్లు. ఫిర్యాదు చేసిన వ్యక్తికి అనుకూలంగా పోలీసులు వ్యవహరిస్తున్నారని ఆరోపణ. యాదాద్రి జిల్లా సిరిపురంలో ఘటన. హైదరాబాద్ లెక్క వరంగల్ అభివృద్ధి, మహానగరంగా ఎదిగేలా ఎయిర్పోర్టుకు రూపకల్పన సీఎం రేవంత్. టెక్స్టైల్స్తో పాటు IT, pharma, ఇతర పరిశ్రమల ఏర్పాటు పక్కా ప్రణాళికలు రూపొందించాలని అధికారులకు ఆదేశం. మీ సేవ ఆధ్వర్యంలో మీ టికెట్ యాప్, బస్సు, మెట్రో, పార్కులు, గుళ్ళు సహా అన్ని రకాల టికెట్లను ఒకే యాప్లో ప్రారంభించిన మంత్రి శ్రీధర్ బాబు. ఇతర యాప్స్లో లాగా యూజర్ ఛార్జీలు ఉండవన్న మంత్రి. అర్ధరాత్రి సినిమా షోల ఇది మానవ హక్కుల ఉల్లంఘన హైకోర్టు. పదిహేను నిమిషాల గ్యాప్లో షోలు వేస్తే ప్రేక్షకులు ఎలా వెళ్తారు? ఇష్టారాత్రిన సినిమా ప్రదర్శన కరెక్ట్ కాదని వ్యాఖ్య. గేమ్ చేంజర్కు తెల్లవారుజామున షోలకు పర్మిషన్లపై పిటిషన్లు విచారణ నేటికి వాయిదా. ఇక భూ చట్టంగా భూభారతి బిల్లును ఆమోదించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. గెజిట్ కాపీని మంత్రి పొంగులేటికి అందించిన ప్రిన్సిపల్ సెక్రటరీ. ధరణి పేరు భూభారతిగా మార్పు. ఫిబ్రవరి రెండో వారం కల్లా గైడ్లైన్స్ మంత్రి పొంగులేటి. మెరుగైన రెవెన్యూ సేవలు అందిస్తామని వెల్లడి. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. నిధుల బదిలీ ఆదేశాలు నావే, ఇందులో ఎలాంటి దురుద్దేశాలు లేవు. రేసుతో ఎంత ఆదాయం వచ్చిందనే లెక్కలన్నీ ప్రభుత్వం వద్దనే ఉంటాయి. ఫార్ములా ఈ కేసు విచారణలో అనీషకు తెలిపిన కేటీఆర్ దాదాపు ఎనభై ప్రశ్నలు సంధించిన ఏసీబీ. నాలుగు ప్రశ్నలనే తిప్పి తిప్పి అడిగారు. ఏసీబీ విచారణ అనంతరం కేటీఆర్.
తనకు న్యాయస్థానాలు, రాజ్యాంగంపై గౌరవం, విశ్వాసం ఉందని, విచారణకు తప్పకుండా సహకరిస్తానని భరాసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. ఫార్ములా ఈ కేసులో ఏసీబీ అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇచ్చానని, నాలుగు ప్రశ్నలనే తిప్పి తిప్పి అడిగారని తెలిపారు. ఏసీబీ అధికారులు ఎన్నిసార్లు విచారణకు పిలిచినా వెళ్తానన్నారు. గురువారం తొలుత నందినగర్లో తన నివాసంలో విచారణ అనంతరం ఏసీబీ కార్యాలయం వెలుపల తెలంగాణ భవన్లో కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన ప్రశ్నలే ఏసీబీ అధికారులు అడిగారని ఆయన వాపోయారు. కేటీఆర్ ఆదేశాల మేరకే నిధులు బదిలీ, ఈడీ విచారణలో అరవింద్ కుమార్. పురపాలక శాఖ అప్పటి మంత్రి కేటీఆర్ ఆదేశాలకు అనుగుణంగానే ఫార్ములా రేస్ నిర్వహణకు నిధులు బదిలీ జరిగిందని రాష్ట్ర రెవెన్యూ విపత్తుల నిర్వహణ విభాగం ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ అధికారులకు వాంగ్మూలం ఇచ్చినట్లు తెలుస్తుంది. రేసు నిర్వహణలో నిధుల మళ్లింపు, ఫేమా ఉల్లంఘనకు సంబంధించి ఈడీ దర్యాప్తు చేస్తున్న సంగతి తెలిసిందే. భూభారతి బిల్లుకు గవర్నర్ ఆమోదం. రూపుదాల్చిన కొత్త రెవెన్యూ చట్టం R O R two thousand twenty five త్వరలోనే అమల్లోకి, మంత్రి పొంగులేటి. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో సమస్యల పరిష్కారానికి వెబ్సైట్ ఆవిష్కరించిన మంత్రి పొంగులేటి. రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు నేడు కలెక్టర్లతో సీఎం సమావేశం. ప్రాధాన్య పథకాలపై దిశానిర్దేశం చేయనున్న రేవంత్ రెడ్డి. ఉపాధి హామీ బకాయిలు చెల్లింపు, గ్రామస్థాయి ఉద్యోగులకు నెల నెల వేతనాలు సమీక్షలో సీఎం. పదిహేనున ఢిల్లీకి సీఎం, ఇరవై ఒకటి ఇరవై మూడు వరకు దావోస్లో పర్యటన. తొక్కిసలాట బాధ్యులపై వేటు. తిరుపతి డీఎస్పీ రమణకుమార్, గోశాల director Harinath Reddy suspension. S P Subbarayudu, Titedo C V S O J E O బదిలీ. ఘటనపై న్యాయ విచారణకు ఆదేశం. మృతులకు కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల చొప్పున పరిహారం. ఏపీ సీఎం చంద్రబాబు వెల్లడి.